హాయ్ అండి అందరికీ. ఇంకా బాలుని మాత్రం అందరి ముందు అవమానించి మెడలు పట్టి బయటకైతే గింటేపిస్తుంది మౌనిక. అసలు ఎందుకు అలా చేసింది బాలు? దానికి అసలు తను తట్టుకోగలడా? అసలు ఏమైంది? మీనా రియాక్షన్ ఎలా ఉంటుంది? అలాగే శృతి మాత్రం రవికి అసలు ఘోరమైన సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేస్తుంది. అసలు ఏ భార్య కూడా ఏ భర్త అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేయలేడు, అట్లాంటిది అసలు ఊహించలేడు కూడా. శృతి రవిని దగ్గరికి రావద్దు, నువ్వు నాకు అస్సలు రావద్దు, నన్ను పిల్లలు కనడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అంటుంది. దానికి అసలు రవి రియాక్ట్ ఎలా ఉంది, అసలు రవి ఏం చేయనున్నాడు అనేది మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాం. తెలుసుకునే ముందునైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్. చేతులెత్తి వేడుకుంటున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి ఎంత ప్రాబ్లంలో ఉన్నానో ప్లీజ్ అండి. మీ సబ్స్క్రైబ్ వల్ల నేను చాలా మోటివేట్ లాగా ఉంటాను. ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్క విషయం గురించి మాట్లాడడానికి నాకు కూడా చాలా ఊపు అనేది వస్తుంది. ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి. చిన్న చిన్న పిల్లలకి వర్క్ చేసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ అసలు చాలా ఇబ్బంది పడుకుంటూ నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాలుగు గోడల మధ్యలో వండుకుంటూ నేను ఈ కంటెంట్ అంతా రాసుకొని నేను చెప్పడం అయితే జరుగుతుంది. ప్లీజ్ అండి, ఇంత కష్టపడ్డప్పుడు ఆ కష్టానికి ఫలితం అనేది ఉండాలి. ఎండ్ వరకు చూడండి ప్లీజ్, రిక్వెస్ట్ మీ అండి. మీ ఇంట్లో ఒక చెల్లి ఒక అక్క అనుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్ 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 అండి, ప్లీజ్. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే, ఇంకా బాలు అండ్ మీనా మాత్రం ఇంకా ప్రభావతి అయితే చాలా మాటలని అవమానిస్తుంది. కానీ అవి ఏవి పట్టించుకోకుండా ఇంకా సత్యం ప్రభావతి మాట్లాడుకోకపోతే కూడా ఇంకా వాళ్ళిద్దరిని కలపాలి ఎలాగైనా అని చెప్పేసి అయితే అనుకుంటారు. అసలు ఈరోజు అయితే ఇంకా మీనా ఒక అత్తను కూడా అంత అసలు బాగుంటే ఇంత ఫ్రీగా ఉంటారా, ఇంత బాగా మాట్లాడుకుంటారు, ఒక ఫ్రెండ్ లాగా, ఒక క్లోజ్నెస్ ఫ్రెండ్స్ లాగా, అసలు ఒక వదిన మర్దలలాగా ఎలా మాట్లాడుకుంటారో అలానైతే మాట్లాడుకున్నారు. అసలు మన రియల్ లైఫ్లోనైతే అలా మనం మాట్లాడతామా అత్తతోనైతే అస్సలు I never అని చెప్పొచ్చు. ఇంకా మీనా అంటుందన్నమాట సత్యంకి ఇంకా ఎవరు ప్రభావతి బొట్టు ఇక్కడ టచ్ అవుతుంది, మెడపైన ఉంటుందన్నమాట. అప్పుడు మీనా అంటుంది, మామయ్య నీకు ఇక్కడ ఏమో ఉందేంటి అని చూసేసరికి ఇంకంతా వెతికేసరికి బొట్టు అనమాట. అయ్యా ఏంటి ఇక్కడ ఉంది స్టిక్కరు అని చెప్పేసి అంటే, ఆ మామయ్య అత్తయ్య నుదిటిపైన ఉన్న స్టిక్కర్ నీ మెడపైన ఉంది అని చెప్పేసి అనేసరికి చాలా సిగ్గుపడిపోతారనమాట. ఒక కొత్త పెళ్లి పిల్ల జంటలాగానైతే సిగ్గుపడిపోతారు. అదే అంటారు కదా ముసలితనానికి కుసుమగూడాలు అన్నట్టుగానైతే అయిపోతుంది వాళ్ళ సిచ్యువేషన్ అయితే, అసలు ఘోరం అని చెప్పొచ్చు. అప్పుడు ఇంకా ప్రభావతి అంటుందన్నమాట, ఈ బాలుగాడే సరిగ్గా నడపరాక ఈ డ్రైవరు మమ్మల్ని అటు ఇటు అతలాకుతలం చేసేసి అలా అయ్యింది, లేదంటే అసలు తనది నా దగ్గర ఎందుకు ఉంటుంది అని చెప్పేసి అంటే, అప్పుడు మీనంటది, ఆహా మరి నేను కూడా కాళ్ళనే ఉన్నా కదా, నేనేం పోయి మా ఆయన మీద పల్లేదే, నా స్టిక్కర్ వెళ్ళి మా ఆయనకేం అంటుకోలేదే. ఇంక ప్రభావతి అయితే ఒక అమాయకంగా ఒక అసలు ఎట్లా ఫేస్ పెడుతుంది అంటే అట్లా ఫేస్ పెడుతుంది అనమాట. హా అయ్యో అందరి ముందలా నా సిగ్గు తీస్తున్నావేంటే ఒసే నా పరువు తీయకే నువ్వు. ఇంకా అందరూ నవ్వుకొని అందరు సిగ్గుపడతారు ఒకరు ఫేస్ ఒకరు చూసుకొని అయితే. ఇంకప్పుడు షీలా అంటుందన్నమాట, ఎరే ఆ బొట్టు తీసి మీ ఆవిడ నుదుటిన పెట్టురా అని చెప్పేసి అయితే అంటుంది. ప్రభావతి అంటుందన్నమాట, పర్లేదు నేనే పెట్టుకుంటానంటే ఇంకా బెదిరిస్తుంది అనమాట. ఏయ్ చెప్పేది విను ఫస్ట్ అనేసరికి ఇంకా సత్యం వెళ్ళైతే బొట్టు పెడతాడనమాట. ఇంకందరూ కలిసిపోయినట్టుగా క్లాప్స్ అయితే కొట్టేస్తారు, హ్యాపీగా ఉంటారనమాట ఇంకా కలిసారని చెప్పేసి. అప్పుడు షీలా చెప్తుందనమాట, అంటే తన కొడుక్కి సత్యం ఏ భార్యాభర్తల మధ్యనైనా సరే చిన్న చిన్న గొడవలు అనేటివి వస్తాయిరా, అంత మాత్రాన భార్యని దూరం పెడతారా? మీ నాన్న ఏనాడైనా నాతో మాట్లాడకుండా ఉన్నాడారా? ఇంట్లో మూడు జంటలున్నాయి, మీ జంటను చూసి వాళ్ళు ఆదర్శంగా ఉండాలి, మీ జంట వాళ్ళకి మిమ్మల్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు, మీరు అన్యోన్యంగా ఉంటేరా వాళ్ళు కూడా ఉంటారు. అసలు శృతి అయితే ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలీదు. అసలు శృతి అయితే అసలు ఇంత భయం కూడా పడదనమాట. అప్పుడే అంటుంది, గ్రానీ నేను రవి అయితే ఎంత పెద్ద గొడవైనా సరే హాఫ్ అన్ అవర్లో మాట్లాడేసుకుంటాం అంతే, ఒక్క నిమిషం కూడా మాట్లాడుకోలేక అస్సలు ఉండలేం గ్రానీ మేమైతే. అప్పుడు మీనా అంటది, ఆహా తర్వాత ఎంత పెద్ద గొడవైనా సరే మీరే మాట్లాడుకుంటారా వెళ్ళి? అప్పుడు శృతి ఏమైనా దాస్తుంది అనుకున్నా, అబ్బే అంత సీన్ లేదు, వీడే వచ్చి నన్ను మొక్కుతాడు, కాళ్ళు మొక్కుతాడు, వేలు మొక్కుతాడు, బతిమలాడతాడు, సారీ చెప్తాడు అని చెప్పేసి అంటే రవి అంటాడనమాట, అవును నేనే వెళ్ళి సారీ చెప్తాను, తన తప్పైనా నా తప్పైనా ఏం చేస్తామని చెప్పి. ఇంకా రవి అంటే శృతి అసలు నాకైతే సూపర్ అనిపిస్తుంది అంటుందన్నమాట, ఆ కండిషన్ మీదనే పెళ్లి చేసుకున్నాం మేము, పెళ్లి చేసుకునేటప్పుడే ఒప్పుకునే చేసుకున్నాం ఇవన్నీ. ఇంకా మీనా కూడా అందరు నవ్వుతారనమాట. అప్పుడు షీలా చెప్తుందనమాట కథ, ఒకసారి మీ అమ్మా నాన్న కూడా ఇలాగే గొడవ పడ్డారు, నేనే వచ్చి సర్ది చెప్పాను, ఇలాగే వచ్చి సర్ది చెప్పాను, అప్పుడు పది నెలలు తిరగకుండానే రవిగాన్ని కని నా చేతిలో పెట్టారు. అందరు నవ్వుకుంటారు, సిగ్గుపడతారు. ఇంకా ప్రభావతి ఇంకా సత్యానికైతే అసలు మాటలు అనేటివి ఉండవు అనమాట. అయ్యో అన్నట్టుగా అయిపోతుంది వాళ్ళకైతే, చాలా సిగ్గు అవుతుంది, ఎవరికైనా అవుతుంది కదా. అయ్యో ఇంకా ప్రభావతి అయితే నోట్లో వేలు పెట్టేసుకుని ఓ అయ్యో అని అంటది. నాకు ప్రభావతిని చూస్తేనే చాలా నవ్వు వస్తుంది అసలు. ఎప్పుడు గయా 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 ఒర్రేది, ఒకరి మీద పడి ఏడ్చేది, అంత సిగ్గుపడి ఒక అమ్మాయిలాగా ప్రవర్తిస్తుందంటే అసలు నమ్మబుద్ధి అవ్వట్లేదు, చాలా విచిత్రం అనిపిస్తుంది అనమాట. నా బాలు అయితే బంగారం అనొచ్చు. అసలు ఏమంటాడు తెలుసా, అయితే ఇప్పుడు కూడా సర్ది చెప్పావు కదా, ఇప్పుడు కూడా ఒక బుల్లి తమ్ముడిని ఇస్తారా మనకు అని చెప్పేసి అనేసరికి రే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి అందరు నవ్వుతారు. ఇంకా సత్యం అయితే ఇంకొట్టడానికి వెళ్తాడనమాట, రే ఏం మాట్లాడుతున్నావురా అని. ఇంకా ప్రభావతి రే ఛీ. అప్పుడు షీలా అంటుందన్నమాట, నాకు ఇప్పుడు తృప్తిగా ఉందిరా, మీరంతా ఇలా నవ్వుకుంటే హ్యాపీగా ఉంటే నేను ఇంకా భోంచేసి వెళ్తానురా. అప్పుడు సత్యం అంటారు, అమ్మా ఉండమ్మా అని చెప్పేసి అంటే అప్పుడు ప్రభావతి కూడా అంటుంది, వామ్మో అత్తను ఉండమని అంటది, అసలు విచిత్రం అసలు. అబ్బా అత్తయ్య ఉండండి అత్తయ్య, ఈరోజు నా చేత్తో వండి పెడతాను మీకు. అప్పుడు బాలు ఊరుకుంటాడు అంటాడనమాట, ఆ భయంతోనే పోతా అని చెప్పేసి అంటుంది ఆమె.
పారిపోతుంది ఆమె అనేసరికి రే నిన్ను అని చెప్పి కొట్టడానికి వస్తుంది అనమాట. సంజు అయితే ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అయి వెళ్తాడనమాట. ఇంకా అప్పుడే సంజు వాళ్ళ అమ్మనైతే ఇంకా సంజునైతే ఆపుతుంది. రే సంజు ఎక్కడికి వెళ్తున్నారు అంటే, మొన్న వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళు ఫంక్షన్కి ఇన్వైట్ చేశారు కదమ్మా, అక్కడికి వెళ్తున్నాను అని అయితే చెప్తారనమాట. చెప్పిన తర్వాత మౌనికను కూడా తీసుకెళ్ళు అని అయితే అంటుంది తను. వాళ్ళు వచ్చి నిన్ను నీ భార్యని ఖచ్చితంగా రావాలని చెప్పి చెప్పారు. ఇలా ఒక్కడివే ఏదో బ్యాచిలర్ పార్టీకి వెళ్తున్నట్టు వెళ్తున్నావేంటి? అప్పుడు సంజు చాలా ఘోరంగా మాట్లాడతాడు. మమ్మీ దానికి ఇంట్లో చోటు ఇవ్వడమే చాలా గొప్ప, ఇక మళ్ళీ నా పక్కన చోటిచ్చి పార్టీలకు ఫంక్షన్కి తిప్పుతుంటే నా స్టేటస్ ఏమైపోవాలి? అవసరం లేదు, ఇంట్లో ఏమైనా పనుంటే దాంతో చేయించుకో, నేను వెళ్ళొస్తాను. అప్పుడు ఇంకా తనంటది, అరే ఆగురా, తనని మరీ మొత్తం పని మనిషిలాగా చూస్తున్నావు. అరే ఎంత నీ భార్య కాదనుకున్నా తను నీతో తాళి కట్టించుకుందిరా, కట్టించుకున్న నీ భార్యరా తను. ఇప్పటికే నువ్వు తనని తన ఇంట్లో వాళ్ళ కోపంతో అసలు తనని ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు. కనీసం నువ్వు వెళ్ళేటప్పుడైనా నీతో పాటు తీసుకెళ్ళు. నీకు నచ్చినా నచ్చకపోయినా మొన్న వాళ్ళు వచ్చినప్పుడు మౌనికని సంజుతో పాటు పంపించండని నాతో మరీ మరీ చెప్పారా. ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళకపోతే మీ ఇద్దరి మధ్యలో ఏదో ఉందని చెప్పి వాళ్ళకి అనుమానం కూడా ఉంటుందిరా. అర్థమవుతుందా నీకు అసలు ఏం చెప్తున్నాను అంటే? అప్పుడు సంజు అంటాడు, ఏముంది ఇలా అర్థం చేసుకోవడానికి, వచ్చి తగలడమన్. తనైతే సైగ చేస్తుందనమాట, వెళ్ళి రెడీ కమ్మా అని చెప్పేసి అనేసరికి ఇంకా మౌనికనైతే రెడీ అవ్వడానికి వెళ్తుంది. సంజు అయితే చాలా ఘోరంగా అవమానిస్తాడనమాట. ఇంకా కిందికి మీదికి చూస్తూ మౌనికని వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు పాత చీర కట్టుకొని రాకుమని చెప్పు, మంచి మన స్టేటస్ తగ్గట్టు మంచి గ్రాండ్ శారీ, చాలా ఖరీదున్న శారీని కట్టుకొని రమ్మని చెప్పు అని అయితే చెప్తాడు. అక్కడికి అందరూ కోటీశ్వరులు వస్తారు, వాళ్ళతో అందరితోనూ తిను నా భార్య అని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి తేనివ్వకు, త్వరగా రమ్మను, వెళ్ళమ్మా అని చెప్పి తనైతే పంపిస్తుంది. అసలు సంజు ఎలా అయితే మూర్ఖంగా ఆలోచిస్తుందో, సంజు వాళ్ళ నాన్న ఎలా అయితే మూర్ఖంగా ఆలోచిస్తున్నాడో అలాగే వాళ్ళ అమ్మ కూడా అలాగే ఆలోచిస్తే అసలు మౌనిక పరిస్థితి ఏంటి అక్కడ ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్క ఆడపిల్లకు అసలు అత్తమామ ఎలా ఉన్నా సరే కట్టుకున్న భర్త ఒక్కడు మంచిగా ఉంటే అసలు అది ఓకే. బట్ కానీ అత్తమామ ఎంత మంచోళ్ళైనా కట్టుకున్న భర్త మంచిగా లేకపోతే ఆ ఆడదానికి ఎంత నరకమో ఒక్కసారి ఆలోచించండి. అసలు అమ్మాయి ఎంత మంచిగా అర్థం చేసుకొని అత్తగారింటి గొప్పతనంగా ఉండాలి, అత్తగారింట్లో మంచిగా ఉండాలి అని అనుకునే వారికైతే అస్సలు మంచిోడు దొరకడు. అది ఎవరైతే ఇంకా మూర్ఖంగా ఆలోచించాలి, అత్తగారిని భర్తని ఎప్పుడు హింసించాలి నిందించాలి అన్న వాళ్ళకైతే మంచి ఫ్యామిలీ దొరుకుంది. చాలా రియల్ లైఫ్లో కూడా చాలా ఉంటాయి ఇట్లాంటివి అయితే.
అసలు మౌనిక అంత మంచిగా తల్లిదండ్రుల గురించి అంత ప్రేమగా చూసుకునే అన్నయ్య ఉన్నా కానీ వాళ్ళని అన్నీ తిట్టి అంత అవమానించినా కానీ ఒక్క మాట వాళ్ళకి చెప్పకుండా, తనని ఎంత కష్టపెట్టినా వాళ్ళకి చెప్పకుండా అసలు ఇక్కడనే ఉండాలి, మంచిగా చూసుకోవాలి, నన్ను ఇక్కడికి ఇచ్చారు, నేను బాధలో ఉన్నానని చెప్పి నా వాళ్ళకి తెలియొద్దు అని అనుకొని ఆలోచించేదానికేమో ఎట్లాంటి మూర్ఖుడు దొరికాడో అనుకోండి ఒక్కసారి. ఆ అత్తయ్య కూడా అంత మంచిగా ఆలోచిస్తుంది కాబట్టి మౌనిక అక్కడ ఉండగలుగుతుంది. తనే అసలు సంజు లెక్కల ప్రవర్తిస్తే, అసలు సంజు తను వాళ్ళ నాన్న అందరు అలాగే ప్రవర్తిస్తే అసలు మౌనిక పరిస్థితి ఏంటి చెప్పండి. చాలా ఇళ్ళల్లో కూడా ఇలానే జరుగుతున్నాయి. ఇప్పుడైతే అసలు ఏది వాట్సాప్ ఓపెన్ చేసినా, లేదంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఏదైనా అదే కట్నంతో వేధించి చంపేస్తున్నారు, లేదా అసలు లవ్ చేసుకున్నారు సిక్స్ మంత్స్ అవుతుంది చంపేస్తున్నారు. ఇలా చాలా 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 విషయాలు జరుగుతున్నాయి. మూర్ఖంగా అసలు సీసీ కెమెరాలు పెట్టడం వల్ల మొన్న రీసెంట్గా కూడా సిక్స్ మంత్స్ అవుతుంది లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, టెన్త్ అయిపోయింది అంతే. ఇక తనని అయితే ఒక మూర్ఖుడు అయితే ఎంత ఘోరంగా కట్టెతో కొట్టి అక్కడిని అసలు కళ్ళ ముందు చంపేస్తాడు. అసలు ఇట్లాంటి మూర్ఖులను అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అమ్మాయిలు కూడా చాలా అర్థం చేసుకోవాలండి. ఇట్లాంటి మూర్ఖులు అసలు చాలా మాయమాటలు చెప్పి పడేస్తారు. అస్సలు పడవద్దు. తల్లిదండ్రులు చెప్పి అన్ని ఒప్పించి వెనక ముందు ఆలోచించి వాడు ఇట్లాంటోడు ఏంది అని చెప్పి ఆలోచించి చేసుకోవాలి. నిజం చెప్తున్నాను, లేదంటే ఇట్లాంటి మూర్ఖులు ఉంటారు. చెప్తున్నాను కదా, అబ్బాయి మంచోడైతే అమ్మాయి మంచిగా ఉండదు, అమ్మాయి మంచిదైతే అబ్బాయి మంచోడు ఉండడు. అసలు అది రాతనే అలా ఉంటుందో ఏమో. అసలు ఎవ్వరు మంచిగా ఆలోచిద్దామంటే వాళ్ళకి మంచోళ్ళు దొరకరు, చెడ్డగా ఆలోచించేటోళ్ళకే మంచోళ్ళు దొరుకుతారు. అమ్మాయిలు మొత్తం మంచోళ్ళు అని చెప్పట్లేదు నేను, అబ్బాయిలు మొత్తం మంచోళ్ళు అని చెప్పట్లేదు, కానీ చాలా అయితే చాలా వాళ్ళ ఇబ్బంది వాళ్ళ మూర్ఖత్వానికి అందరు బలవాల్సి వస్తుంది. అసలు ప్లీజ్ అండి, ఖచ్చితంగా ఆలోచించి అడుగేయండి. లైఫ్ పోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాదు. ఎవరైనా మూర్ఖంగా ఆలోచించి భర్తలను చంపాలనుకున్నా, భార్యలను చంపాలనుకున్నా అసలు లైఫ్ నాశనం అయిపోతుందండి. అసలు అట్లాంటి నరకం అనుభవించడం కన్నా కోపాన్ని ఆవేశాన్ని తగ్గించి ఒక్కసారి మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా ఆలోచిస్తే అర్థమవుతుంది, లైఫ్ అంతా బాగుంటుంది. అసలు చంపేసిన తర్వాత ఏం రాదు. మీరు మీరు పోయి జైల్లో అంటారు, వాళ్ళు పోయి ఇంకా అక్కడ ఉంటారు. అసలు మీరు హ్యాపీగా ఉంటారు, ఇంకా చనిపోయిన వాళ్ళన్నా ఇంకొకసారి చనిపోతారు. మీరైతే క్షణ క్షణం సస్తూ బ్రతకాల్సి వస్తుంది. ఆ పాపం ఎప్పటికీ ఒకప్పటికి మూట కట్టి పెట్టుంటుంది. అందుకే అట్లాంటివి అయితే చెయ్యకండి ప్లీజ్ అండి. నాకు ఎందుకో ఏమో చెప్పాలనిపించింది ఈ విషయం చూసిన తర్వాతనైతే, అందుకే చెప్పాను. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఇంకా మౌనికనైతే ఇంకా వెళ్ళి రెడీ అవ్వడానికి అయితే వెళ్తుందన్నమాట. ఇంకా సంజు వాళ్ళ అమ్మనైతే ఇంకా బయట అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా సంజు కోపం అయితేనే ఉంటాడు, ఏంటి ఇంతసేపు ఇంతసేపు అని చెప్పి. ఇంక అప్పుడైతే మౌనిక కూడా వస్తుంది. ఇంకా వచ్చేసిన తర్వాత వచ్చిందని చెప్పి కాలర్ పోయి అయితే కూర్చుంటాడు. ఇంకా మౌనిక కూడా వాళ్ళ అత్తయ్యకి చెప్తుంది, అత్తయ్య వెళ్ళేసి వస్తా అంటే ఓకేనమ్మా జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి అయితే చెప్తుంది. అసలు అత్తయ్యనైతే ఒక అమ్మలాగా ఆలోచించి ప్రతి ఒక్కటి ఇంకా వీడు మంచోడు కాదు మూర్ఖుడు, అమ్మాయి చాలా మంచిది అని చెప్పి ఇంకా చాలా మంచిగా చూసుకుంటుంది.
ఇంకైతే వస్తారనమాట. ఫంక్షన్కి అయితే వచ్చి కార్ దిగిన తర్వాతనైతే ఇంకా ఎవరు సంజు అంటాడే, ఇదే ఏడుపు గుట్టు మొహాన్ని కంటిన్యూ చెయ్యకు అని అయితే చెప్తాడు. తను హింసిస్తాడు, తను మాటలు అంటాడు, బాధ పెడతాడు, కానీ అది పది మందికి తెలియొద్దు. ఇట్లాంటి మూర్ఖులు అయితే చాలా ఉంటారు. మీ మిడిల్ క్లాస్ అగ్గిపెట్టె హాల్లో జరిగే ఫంక్షన్ కాదు ఇది. ఇంకా చీరనైతే తనని కిందికి మీదికి చూస్తాడనమాట. రిచ్గా ఎలా కనిపించాలో కూడా తెలియదు ఆ మొహానికి. కాస్ట్లీ చీర కట్టుకోమని చెప్తే మా అమ్మ పని మనుషులకు పెట్టే చీర కట్టుకొచ్చావు, నీలాంటి దాన్ని వీళ్ళు ఈ ఫంక్షన్కి తీసుకురమ్మని చెప్పకపోతే నేను మా అమ్మ నాన్న చెప్పినా వినేవాడిని కాదు, అస్సలు తీసుకురాకపోయేటోని నిన్ను, నడా అని చెప్పి చాలా చీప్గా మాట్లాడతాడు. అసలు చాలా బాధపడి చాలా ఏడుస్తుందన్నమాట మౌనికనైతే. ఇంకా అప్పుడే పోయి కూడా ఇంకా మళ్ళీ అంటాడు, వచ్చి చావు, ఏడ్చిన పరువు తీయకు అని చెప్పేసి అంటాడు. అలా అంటుంటేనే ఇంకా సంజునైతే వాళ్ళ ఫ్రెండ్ పిలుస్తాడనమాట. అరే సంజు హాయిరా అనేసరికి ఇంకా తన ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా మౌనికనైతే పాపం ఇంకా కార్ దగ్గరనే నిల్చొని చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే బాలు అయితే ఇంకా ఫంక్షన్కి ఒక గెస్ట్ని అయితే తీసుకొని వస్తాడనమాట. బాలు కార్ నడిపిస్తాడు కదా, ఇంకా తను డ్రైవర్ లాగానైతే వస్తాడు ఒక గెస్ట్ని తీసుకొని అయితే. ఇంకా తనని డ్రాప్ చేసిన తర్వాత బాలు అటు ఇటు చూస్తుంటే సడన్గా మౌనిక కనిపిస్తుంది. అరే మౌనిక ఎక్కడుంది ఏంటి అని చెప్పి చూస్తాడు. ఇంకా అక్కడ సెక్యూరిటీ వాళ్ళైతే బయటకు పాపం లోపలికి రానియకుండా కానీ పాపం మౌనిక గురించి చాలా వాళ్ళతో వాదిస్తాడు బాలు అయితే. చాలా సంతోషిస్తాడు తనని చూసి, అయ్యో మౌనిక అని చెప్పేసి. ఇంకా సెక్యూరిటీ వాళ్ళు అయితే ఆపేస్తారనమాట. ఏ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? అప్పుడు బాలు అంటాడే, ఏంటి ఆపుతున్నావు అంటే నువ్వెక్కడికి వెళ్తున్నావు అంటే లోపల మా చెల్లుంది అని చెప్పేసి అన్న తర్వాత సెక్యూరిటీ వాళ్ళు అంటారనమాట, ఏంటి మీ చెల్లెనా గీ ఫంక్షన్కి వచ్చిందా అని చెప్పి చాలా నీచంగా మాట్లాడతారు. అప్పుడు బాలు అంటాడే, వెటకరంగా ఉందా అలా మాట్లాడుతున్నావేంటి? ఏ లోపలికి వెళ్ళి దొంగతనంగా భోజనం చేసే వాళ్ళనే నేను ఇక్కడ ఉండి ఆపేది, వెళ్ళవయ్యా వెళ్ళిక్కడి నుంచి. ఇంకా బాలుకైతే చాలా కోపం వస్తుంది, కానీ మౌనిక గురించి అన్ని కంట్రోల్ చేసుకుంటాడు. అప్పుడు బాలు అంటాడనమాట, ఏ నువ్వేమైనా మనిషివా మనోజ్ గాడివా అని చెప్పేసి అంటాడు. అప్పుడు సెక్యూరిటీ వాడు అంటాడు, వాడెవడు అంటే వాడు వీడు అనకు, వాడు మా అన్న. ఏ అయినా అదంతా నీకు అనవసరం, నన్ను వెళ్ళని ఫస్ట్, నిజంగానే నా చెల్లెనుంది అక్కడ అంటే ఆగు అని చెప్పి అయితే ఆపుతాడు. మళ్ళీ లోపల ఉన్న వాళ్ళంతా చాలా గొప్పింటోళ్ళు, మీ చెల్లి అంటేనే నమ్మేది ఎలా? అప్పుడు బాలు ఓహో నిన్ను నమ్మించాలి అంతే కదా అని చెప్పి ఇంకా బాలు మౌనిక దిగిన ఫోటోనైతే చూపిస్తారనమాట. చూస్తే ఓకే ఓకే ఉంది కదా వెళ్ళండి అని అయితే చెప్తారు. నేను కూడా చెప్పేది అదే కదా అంటే నేను కూడా అదే చెప్తున్నాను కదా వెళ్ళుమని, okay thank you thank you అని అయితే వెళ్తాడనమాట పాపం బాలు అయితే లోపలికి. ఇంకా సంజు అయితే ఇంకా తన దగ్గరికి అయితే వెళ్తాడనమాట. సంజు దగ్గరికి అయితే వెళ్తాది. మళ్ళీ ఏమైనా అంటాడో ఏమో అని చెప్పేసి మౌనికనైతే వెళ్ళేసరికి సంజు అయితే ఇంకా చెప్తాడు, అక్కడనో ఇక్కడనో మూలన పడి ఉండి నిల్చో, అర్థమవుతుందా, ఫంక్షన్ అయిపోయేంత వరకే అని అయితే చెప్తాడు. చెప్పిన తర్వాత సంజు మౌనిక మాత్రం చాలా బాధతో అలాగే నిల్చొని ఉంటుంది. ఇంకా సంజు మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్తోనైతే కందని కలవడానికి ఎంజాయ్ చేయడానికి అయితే వెళ్తాడు. మౌనిక మాత్రం అక్కడనే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది.
ఏడ్చుకుంటూ అక్కడనే ఒక దగ్గర కార్ దగ్గర పర్స్ అయితే పడేసేసరికి ఆ పర్స్ తీసుకొని మౌనిక దగ్గరికి అయితే బాలు అయితే వెళ్తాడు. బాలు మాత్రం వెతుక్కుంటూ వెళ్ళేసరికి సంజు మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే సడన్గా బాలును అయితే చూస్తాడనమాట. చూసి అరే వీడేంటి ఇక్కడికి వచ్చాడేంటి, కుంపతీసి మనల్ని ఫాలో అవుతున్నాడా ఏంటి అని అయితే అనుకుంటాడు. ఇంకా బాలు అయితే అంతా వెతికి వెతికి మౌనిక మౌనిక అని చెప్పేసి వెళ్ళి ఇంకా మౌనిక దగ్గరికి అయితే వెళ్తాడనమాట. ఇంకా బాలును చూసి అయితే మౌనిక షాక్ అయిపోతుంది. ఇంకా సంజు అయితే ఇంకా మౌనిక కావాలనే ఆ రోజు నా ముందు కావాలని కొట్టిందా, లేదంటే వీళ్ళని కావాలనే దూరం పెడుతుందా, అసలు నేను చూస్తానా అని చెప్పి దూరం పెడుతుంది, ఇప్పుడు నేను చూడకుండా సాటు నుంచి చూస్తా, ఏం చేస్తుందో చూస్తా, వాడితో మాట్లాడుతుందా, వాడిని తిడుతుందా, అసలు వాడిని ఏమంటుందో చూస్తానైతే ఇంకా సాటు నుంచి అయితే చూసి గమనిస్తూ ఉంటాడు. ఇంకా చూసేసరికి చాలా టెన్షన్ పడిపోతుంది అనమాట, సంజు ఎక్కడ చూస్తాడో ఏమో అని చెప్పి. ఇంకా బాలు అయితే నార్మల్గా నీ పర్సమ్మ అక్కడ పడేసుకున్నావు అని చూసేసరికి అటు ఇటు అటు ఇటు చూస్తుంది, సంజు చూస్తాడా ఏంటి అని చెప్పేసి. ఇంకా పర్స్ అయితే ఇంకా గుంజేసుకుంటుంది చాలా భయంతో, తీసేసుకొని సైలెంట్గా వెళ్ళిపోతుంది, అసలు ఏం మాట్లాడదు. ఇంకా వెళ్ళిపోతూ అలానే వెళ్ళిపోతుంది మౌనిక మౌనిక అని చెప్పి వెనకాల వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి ఏంటి మౌనిక అసలు నన్ను చూసి కూడా అలా వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పేసి అడుగుతాడు బాలు. ఇప్పుడు బాలు అంటాడనమాట, రోజు గొడవ అవుతుంది కదా గుడి దగ్గర, ఇంకా బాలుని ఎవరు సంజుని అయితే కొడతాడు కదా, దాని గురించి ఏమైనా పగబెట్టుకున్నావా, అమ్మ కోపం ఉందా, దాని గురించి మీ భర్తను కొట్టానా అని చెప్పేసి అని అన్న తర్వాత లేదు అని అయితే అంటది. అన్న తర్వాత మరి ఎందుకు నన్ను కొట్టావనా అంటే నేనేం పట్టించుకోవట్లేదమ్మా, నన్ను కొట్టిన విషయం నేను ఎప్పుడో మర్చిపోయానురా. పాపం చాలా రిక్వెస్ట్ చేస్తాడు, అయ్యో సారీ అమ్మా ఆ రోజు నీ భర్తను కొట్టానని నీ కోపం వచ్చిందని మీదే చేయి చేసుకునేసరికి నేను అలా కొట్టాల్సి వచ్చిందమ్మా, అంతే నేను కావాలని చేయలేదమ్మా అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేస్తాడు. అసలు నాకైతే చాలా ఎమోషనల్ అనిపిస్తుంది బాలును అలా చూస్తుంటేనైతే. ఇంకా సంజుగాడైతే ఇంక అక్కడి నుంచి చూస్తూనే ఉంటాడనమాట. మాట్లాడవే మాట్లాడు, నువ్వు వాడితో మాట్లాడు ఇంకా నీకు ఉంటుంది చూడు అని అయితే అనుకుంటాడు. ఏం మాట్లాడకు మౌనికనైతే వెళ్ళిపోతూ ఉంటుంది. బాలు మాత్రం చేయి పట్టుకుని ఆపుతూ ఉంటాడు. అసలు మౌనిక నేనేం ఫీల్ కావట్లేదమ్మా, ఆ రోజు అందరు నన్నే తిట్టారు, నాదే తప్పన్నారు తెలుసా, నేను అది ఏది మనసులో కూడా పెట్టుకోలేదు, అసలు నేను ఏది కూడా నేను అసలు ఆలోచించ కూడా ఆలోచిస్తలేను, నిన్ను బాధ పెట్టే విషయాలు నేను ఏదైనా చేస్తానా అమ్మ చెప్పు, ఏదైనా చేస్తుంటే కూడా సారీ రా మౌనిక, నువ్వు బాగుంటే నీ కాపురం బాగుంటే నాకు అంతకన్నా ఏం కావాలి చెప్పు. ఇంకా తను అవన్నీ మాట్లాడుతుంటే ఇంకా మౌనికనైతే ఒకటేసారి అబ్జర్వ్ చేస్తుంది అనమాట సంజునైతే. ఇంకా సంజుని అబ్జర్వ్ చేసినాక ఇంక ఇంకా వామ్మో వింటున్నాడు వీడితో, ఇప్పుడు బాలుతో మాట్లాడిందనుకో ఖచ్చితంగా ఇంకా చూస్తాడు అని చెప్పేసి అయితే ఇంకా మాట్లాడది. ఎంత చేసినా కానీ అసలు మాట్లాడనే మాట్లాడది. అప్పుడే ఇంకా సెక్యూరిటీ వాళ్ళు వస్తారనమాట. వచ్చి ఎవరమ్మా ఏ ఎవర్రా ఏంట్రా ఎవరిని ఏడిపిస్తున్నావురా అంటే మా చెల్లి సార్, మా చెల్లి అంటే అవునా అమ్మ నిజమేనా మీ అన్ననేనా వీడు, వీడు తెలుసా అయినా నీకు తెలుసా తెలుసా నేను ఇన్నిసార్లు అడిగినా సప్పుడు ఏది, అయ్యా మౌనిక ఏంటి సప్పుడు చేత్తలేవేంది చెప్పురా చెప్పు అన్నా అని చెప్పురా చెప్పు అని చెప్పేసి అంటే అస్సలు చెప్పనే చెప్పది. చెప్పకపోయేసరికి ఇంకా లాస్ట్కి అంటది అనమాట, ఎవరో కూడా నాకు తెలియదు తినెవరో ఏమో ఇలా నన్ను హింసిస్తున్నాడు అని చెప్పేసరికి ఇంకా చాలా తిట్టుకుంటూ అయితే ఇంకా కాలర్ పట్టుకొని ఇంకా బయటకి గెంటేస్తారు. గేటు బయట నుంచి అయితే పాపం బాలు అయితే గుండెలు పగిలిపోతాయి, చాలా ఎమోషనల్ అయిపోతాడు. మౌనిక కూడా చాలా ఏడుస్తుంది. ఇంకా మౌనిక కూడా దూరం పోయి అనుకుంటుంది, అన్న నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు, నీకన్నా వంద రెట్లు ఎక్కువ బాధపడుతున్నా నేను, కానీ ఏం చేయలేని పరిస్థితి నేను అని చెప్పేసి అయితే ఏడుస్తుంది. ఇంకా బాలునైతే బయట గెంటేస్తారు. గెంటేసిన తర్వాత బాలు అయితే చాలా కుమిలి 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 ఏడుస్తాడు. అసలు గుండెలు పలిగేలా అసలు బాధపడతాడు. ఎవరికైనా సిచ్యువేషన్లో ఉంటే అంతే కదా. ఇంకా సంజు కూడా అయితే అనుకుంటాడనమాట, ఆహా నాకు కావాల్సింది ఇదే కదా, ఆహా ఇప్పుడు చాలా హ్యాపీగా సంతోషంగా ఉందని అయితే మురిసిపోతాడనమాట. ఇంకా అప్పుడు అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు కూడా అంటారు, ఏదో ఒకటి మింగడానికి తినడానికి ఇట్లాంటి వాళ్ళు వస్తారు అన్నీ కాకమ్మ కబుర్లు చెప్పండి, నడవరా నడువు అని చెప్పేసి అయితే చాలా హీనంగా మాట్లాడతారు. అప్పుడు బాలు మాటలు మర్యాదగా రానివ్వు అన్నా కానీ అసలు వినరు వాళ్ళైతే. ఇక్కడ సెక్యూరిటీని వాళ్ళని కూడా తిడతారనమాట, ఇన్విటేషన్ లేకుండా ఎవరిని లోపలికి రానియొద్దని చెప్పాను కదా, వాడు ఎలా వచ్చాడు లోపలికి అంటే సారీ సార్ సారీ అని అయితే అంటారు. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకో. ఇంకా అప్పుడే ఇంకా సంజు అంటాడనమాట, ఇట్లాంటివి ఇట్లాంటివి కదా వీడికి కావాల్సింది, ఇదే ముందు ముందు కానీ నీ చెల్లితోనే చేయిస్తాను, ఇదే స్టార్ట్, ఇప్పటి నుంచి అన్నీ నీ చెల్లితోనే చేయించి నీ నరక నరకం చూపిస్తాను చూడు నీకు అని అయితే అనుకుంటాడు. ఇంకా అయితే చాలా బాధపడి అయితే బాలు అయితే ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్తాడనమాట. ఇంకా ఎవరు శృతి అయితే ఇంకా చాలా ఆలోచిస్తూ ఉంటుందమ్మా, డబ్బింగ్ చెప్తుంది కదా, అక్కడ డబ్బింగ్ డైలాగ్లోనైతే ఒక లేడీకి ప్రెగ్నెంట్ డెలివరీ అవుతుందన్నమాట. డెలివరీ టైంలో చాలా పెయిన్స్ వస్తాయి కదా, ఇంకప్పుడు ఆ పెయిన్స్ ఆ బాధ కరవడము, ఆ పెయిన్స్ ఆ బాధ అంతా చూసి ఇంకా అదే మైకంలో ఉంటుంది అసలు శృతి అయితే. అప్పటి నుంచి అయితే వామ్మో నేను పిల్లల్ని కనను, నేను పిల్లల్ని అసలు నా వల్ల కాదు అనేది అనుకుంటుంది. ఇంకా తను అదే ఆలోచిస్తుంటే డీప్గా అప్పుడే రవి అయితే మంచి మూడ్లో వచ్చి అయితే శృతిని వెనకాల నుంచి హగ్ చేసుకుంటారు. హగ్ చేసుకునేసరికి చెంప చెల్లుళ్ళు అనిపిస్తుంది. అసలు అనిపించారు, ఏంటి ఇలా కొట్టావేంటి అంటే, నన్ను ఎందుకు టచ్ చేసావురా, నన్ను ఎందుకు టచ్ చేసావు అంటే, అరే ఎవరిని టచ్ చేయాలరా, నిన్ను టచ్ చేయకపోతే నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు అందుకే నేను టచ్ చేశానంటే, ఏ ఇంకోసారి అలా అన్నావు అనుకో చెప్పు తెగుద్ది అని అయితే బెదిరిస్తుంది. అలా అని ఇంకా దగ్గరికి వస్తారనమాట. ఏ వదులు వదులు అని చెప్పేసి అంటే, ఏమైంది శృతి నీకు, ఎందుకు అలా దూరంగా జరుగుతున్నావు, నీకు ఇప్పుడు తలనొప్పి జ్వరం లాంటివి ఏమీ లేవు కదా, బాగానే ఉన్నావు కదా, పైగా ఇది రాత్రి ఇద్దరం ఒకే గదిలో ఉన్నాం. అప్పుడు శృతి అంటుందన్నమాట, అదేం లేదు రవి, కొద్ది రోజులైతే నా దగ్గరికి నువ్వు రావద్దు, నన్ను అస్సలు ముట్టుకోవద్దు. అప్పుడు రవి అంటాడు, చూసావా ఇంకా పైగా నువ్వు నన్ను కొట్టి నన్ను చాలా హర్ట్ చేసావు, చాలా నొప్పిగా ఉంది, అయినా నేను వదిలేసి నీ దగ్గరికి వస్తా అంటే ఇంకా మళ్ళీ పైగా అలా మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను ఇలా దూరం పెడితే నేను అస్సలు ఒప్పుకోను. అప్పుడు శృతి అంటది, మరి నువ్వు ఈ మాత్రం దానికే నొప్పి అంటున్నావే, అదే ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ టైంలో ఎంత పెయిన్ భరించాలి చెప్పు, ఆ నొప్పి ఎవరు భరిస్తారు, నువ్వు భరిస్తావా, నీకు తెలుసా చెప్పు, అది నాకు తెలుసు అంటే, హా నాకు తెలీదు, అయినా కానీ ఈ నొప్పికి ఆ నొప్పికి ఏం సంబంధం చెప్పు. అప్పుడు శృతి అంటుంది, ఉంది ఏదైనా నొప్పి నొప్పే కదా. అప్పుడు రవికి ఏం అర్థం కదా, ఏంటి నీ తలకేమైనా దెబ్బ తాకిందా అని చెప్పి తల తన తలను చూస్తూ ఉంటాడనమాట.
అప్పుడు శృతి హే ఛీ దెబ్బ కాదు, నా బ్రెయిన్లో లైట్ వెలిగింది. ఏమని అని చెప్పి రవి అంటే ఇప్పట్లో పిల్లల్ని కనడం అంత ఇష్టం లేదు. ఇప్పుడు రవి అంటాడు అది కాదు శృతి, షీలా డార్లింగ్ ఊరి వెళ్తూ వెళ్తూ ఏం చెప్పింది మర్చిపోయావా? అప్పుడు శృతి అంటది గ్రానీ పిల్లలం పుట్టడం గురించి చాలా సింపుల్గా చెప్పారు, కానీ పిల్లలు పుట్టేటప్పుడు లేడీస్ ఎంత పెయిన్ అనుభవిస్తారో తెలుసా, నేను ప్రత్యక్షంగా చూశాను. హాస్పిటల్లోనా అని చెప్పి రవి అంటాడు. కాదు, డబ్బింగ్ థియేటర్లో. నేను నిన్న ఒక సీరియల్కి డబ్బింగ్ చెప్పాను. నిన్న ఆమె పెయిన్ అనుభవించే వాయిస్కి నేను వాయిస్ ఇచ్చాను. ఆ సీన్ చూస్తున్నంతసేపు నాకు చాలా బాధేసింది. ఇప్పుడు రవి అంటాడు నేను కూడా చాలా సినిమాలో చూశాను. ఇప్పుడు శృతి అంటది నువ్వు చూసుంటావు కానీ అంతవరకే తెలుసు నీకు, కానీ రేపు నేను అనుభవించాలి, నా బాధ ఎవరికి తెలుస్తుంది అంటే అప్పుడు రవి అంటాడు నువ్వు అన్నది నిజమే శృతి, నేను మొగాన్ని కాబట్టి ఆ పెయిన్ అనుభవించలేను. అప్పుడు శృతి అంటారు అదే కదా నీ ధైర్యము, అందుకేనా మీ మొగాళ్ళు పిల్లల్ని కనేద్దాం పిల్లల్ని కనేద్దాం అని చెప్పేసి అంటారు, సింపుల్గా అనేస్తూ ఉంటారు, కనాల్సింది మేము. కాబట్టి నేనైతే ఒక నిర్ణయానికి వచ్చాను, నేను ఇప్పట్లో మాత్రం పిల్లల్ని కనాలనుకోవట్లేదు. రవి అయితే చాలా బాధపడతాడు. అసలు శృతి తెలిసి తెలియక అన్నది ఎందుకు అన్నది కానీ రవి అయితే చాలా హర్ట్ అవుతాడు, చాలా బాధపడతాడు. అయినా సరే మళ్ళీ కవర్ చేసుకుని అయితే శృతిని అయితే అంటాడనమాట, ఓకే లే శృతి, నువ్వు అన్నావు కదా మన పెళ్ళైనప్పుడు రెండేళ్ళు ఆగుదాం తర్వాత చూద్దామని చెప్పేసి. ఇప్పుడు శృతి అంటది ఇప్పుడు చెప్తున్నాను రెండేళ్ళు కాదు ఎప్పటికీ నేను కనను, ఎందుకు అని చెప్పేసి అంటే అప్పుడు శృతి అంటది ఆ బాధ నేను భరించలేను. ఇప్పుడు రవి అంటాడు అది కాదు శృతి, పిల్లల్ని కనడం వెరీ కామన్ థింగ్, పెళ్ళైన లేడీస్ అందరూ తల్లి కావాలని కోరుకుంటారు తెలుసా. అప్పుడు శృతి అంటది నేను కూడా మనకు పిల్లలు వద్దు అని చెప్పట్లేదు, పిల్లల్ని కనను అని చెప్తున్నాను అని అయితే అంటది. అప్పుడు రవి అయితే మంచి పని చేశాడనమాట. ఓహో అయితే నేను ఇంకో పెళ్ళి చేసుకొని పిల్లల్ని కనాలా అని చెప్పేసి అంటది. ఇంకా శృతి అయితే కొడుతుంది తనని. తమరికి అట్లాంటి ఉద్దేశాలు కూడా ఉన్నాయా, నువ్వు ఎక్కువ మాట్లాడితే నేను దగ్గరికి కూడా రానివ్వను. ఇప్పుడు రవి షాక్ అయిపోతూ ఉంటాడు, ఏం మాట్లాడుతున్నావు శృతి, అసలు మనకు పిల్లలే వద్దా అంటే అప్పుడు శృతి అంటది దానికి వేరే మార్గం ఉందిలే. అప్పుడు ఇంకా రవి అంటాడు భార్యాభర్తలు కలవకుండా అసలు పిల్లలు కనడం ఆప్షన్ ఏంటి? అప్పుడు శృతి అంటే సరోగసి అట్లాంటి ఆప్షన్స్ చాలా ఉన్నాయి కదా, అయినా నువ్వు ఇంకా ఎక్కడున్నావు రవి, ఇప్పుడు trending అంతా అదే కదా టాపిక్. రవి అంటాడు సరోగసికి వెళ్దామా, ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? అప్పుడు శృతి అంటుంది ఏ బాగా అర్థం చేసుకునే వచ్చాను నేను, ఈ మధ్య చాలామంది సెలబ్రిటీస్లు అదే పని చేస్తున్నారు. మొన్న ఈ మధ్య మొన్న ఒక సెలబ్రిటీ వైఫ్ కూడా అదే టాపిక్ మీద మాలాంటి అమ్మాయిల్ని మోటివేట్ కూడా చేసింది తెలుసా. అప్పుడు రవి అంటాడు వాళ్ళు చేసిరని మనం కూడా చేయాలా అంటే అప్పుడు శృతి అంటది ఇంకా నాకు వేరే మార్గం లేదు అనిపించట్లేదు రవి అంటే అప్పుడు రవి అంటాడు ఏంటి నీకు అమ్మ అవడం ఇష్టం లేదా, అనుభూతి అవసరం లేదా నీకు? అప్పుడు శృతి అంటది ఆ ఎందుకు లేదు, ఇంకొక గర్భంలో పుట్టిన ఆమె మన బేబీ అవుతుంది కదా. అప్పుడు రవి అంటాడు ఏంటో శృతి ఇది వర్కౌట్ అవుతుందని అయితే నాకైతే అనిపించట్లేదు, దీనికి మా అమ్మ అస్సలు ఒప్పుకోదు. అప్పుడు శృతి అంటే మన నిర్ణయానికి ఒప్పుకోవడానికి ఆవిడెవరు అసలు, అసలు ఆవిడ ఒపీనియన్ మనం ఎందుకు తీసుకుంటాం? ఇప్పుడు రవి అంటాడు పెద్దవాళ్ళు చెప్ వాళ్ళతో చెప్పకుండా మనం ఇట్లాంటి నిర్ణయాలు ఎలా తీసుకుంటాం శృతి?
అయినా ఆడవాళ్ళు పిల్లల్ని కనడం ఒక ప్రకృతి ధర్మం, తరువాత ఏదో ఒక రోజు నువ్వే బాధపడతావు. శృతి అంటే నేనేం బాధపడను, నేను చాలా అంటే చాలా క్లియర్గా ఉన్నాను. అయినా ఆడవాళ్ళు మాత్రమే పిల్లల్ని కనాలా ఏంటి? ఆడవాళ్ళు ఏమైనా పిల్లల్ని కనే మిషన్ అనుకుంటున్నావా? అప్పుడు రవి అంటాడు, మా అమ్మ నాన్నే కాదు శృతి, మీ ఇంట్లో మీ అమ్మ నాన్న కూడా ఒప్పుకోరు. చెప్తుంటే అర్థం కావట్లేదా? మన నిర్ణయం మనమే తీసుకోవాలి, వాళ్ళ ఒపీనియన్తో మనకు పని లేదు. అప్పుడు రవి అంటాడు, దీని గురించి మాట్లాడే ఓపిక ఇంట్రెస్ట్ నాకు అస్సలు లేవు. మనకన్నా ముందున్న వాళ్ళు ఇంక ఇద్దరు ఉన్నారు కదా, మనకన్నా పెద్దవాళ్ళు, తర్వాత చూద్దాంలే వాళ్ళకి పుట్టిన తర్వాత ఆలోచిద్దాం అప్పుడు. అప్పుడు శృతి అంటది, నువ్వు తర్వాత అయినా ఎప్పుడైనా సరే పిల్లలు కావాలని చెప్పి నా దగ్గరికి వచ్చినప్పుడు అయితే నేను నో అనే చెప్తాను నీకు. అప్పుడు రవి అయితే చాలా షాకింగ్గా చూస్తాడు. అప్పుడు శృతి అంటది, నువ్వు నన్ను అలా చూడడం మానేసి రెస్టారెంటు న్యూగా పెద్దగా ప్లాన్ చేసావు కదా, దాని గురించి ఆలోచించు ఫస్ట్. ఇంకా అలా అనుకోని అయితే ఇంకా శృతి అయితే ఫ్రెష్ అప్ కావడానికి వెళ్తుంది. ఇంకా రవి అయితే బాధపడుతూ అలానే కూర్చొని ఉండిపోతాడనమాట. ఇంకా అప్పుడే మాత్రం బాలు అయితే వస్తాడు. చాలా బాధతో ఏడ్చుకుంటూ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఇంకా బయటనే మెట్లపైనే కూర్చొని ఉండిపోతాడు. ఇంకా మౌనిక అన్న మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి అనమాట. ఇతను ఎవరో నాకు తెలీదు అని చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్ళమని చెప్పండి అని చెప్పేసి ఇంకా పాపం బాలు అయితే చాలా ఏడ్చుతూ అలాగే కూర్చొని ఉండిపోతాడు. ఇంకా అప్పుడే మీననైతే ఇంకా చూసైతే వస్తుంది, వచ్చి కూర్చుంటుంది ఇంకా బాలు పక్కన. ఇప్పుడు మీనా అడుగుతుంది, ఏమైందండి ఇంత ఆలస్యమైంది? అప్పుడు బాలు అంటాడు, ఏ ఈ మాత్రం ఆలస్యంగా నేను రాకూడదా? అప్పుడు మీనంటది, నేను మామూలుగా అడిగానండి, ఇది మీ ఇల్లు, నువ్వు ఎప్పుడైనా రావచ్చు. ఏమైందండి అలా ఉన్నారు? అప్పుడు బాలు అంటాడు, ఈరోజు మౌనిక కనిపించింది. అప్పుడు మీనా చాలా హ్యాపీగా, ఆ ఏమంది, బాగుందా, మీ గురించి అడిగిందా, నా గురించి అడిగిందా, మీతో మంచిగా మాట్లాడిందా అని చెప్పేసి అంటుంది. ఇంకా బాలు అయితే సైలెంట్ అయిపోయేసరికి ఇవి ఏమీ లేవని నాకు అర్థమైంది, అసలు ఏం జరిగింది చెప్పండి. ఇంకా అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్పేశాడు అనమాట బాలు చాలా బాధలో. మౌనిక నేను ఎవరో తనకు తెలియదంటుందని హలో కూడా నేను అనుకోలేదు మీనా. ఈరోజు మౌనిక నుంచి ఆ నోటి నుంచి ఆ మాట విన్న తర్వాత నా గుండె పగిలినంత పనైంది. మౌనిక ఎందుకు అలా అందో అస్సలు నాకు అర్థం కాలేదు మీనా. తను నా కొట్టిన నా చెల్లే కదా నన్ను కొట్టింది. చిన్నప్పుడు నా గుండెల మీద ఆడుకుంది, ఇప్పుడు నా చెంప మీద కొట్టింది అనుకున్నానే కానీ నేనేం పట్టించుకోలేదే, తన మీద నాకు కొంచెం కూడా కోపం రాలేదు అని చెప్పి ఇంకా చాలా బాధపడతాడనమాట. ఇంకా మీనానైతే చాలా ఓదారుస్తుంది. అదేం కాదు, తన పరిస్థితి ఎలా ఉందో, సంజు కూడా అక్కడ ఉండొచ్చు, అందుకే అలా చేసిందేమో, నువ్వేం బాధపడకండి అని అయితే ఇంకా చాలా చెప్తుందనమాట. ఇంకా బాలు అయితే ఇంకా వినకుండా చాలా ఏడుస్తాడు. ఇంకా మీనా అంటుంది, ఎందుకు అలా చేస్తున్నారు, చెప్పాను కదా వదిలేయమని చెప్పి, మౌనికనే ఫోన్ చేస్తే చెప్తుందిలే ఏమైందో అని చెప్పేసి ఇంకా అనుకుని అయితే ఇంకా తనకి సర్ది చెప్పి అయితే ఇంక ఇంట్లోకి అయితే తీసుకొస్తుందనమాట. తన మూడ్ని మారుస్తుంది మీనానైతే.
ఇంకా అలానైతే జరిగిపోతుందన్నమాట. అసలు ఇంకా మౌనిక ఏం చెయ్యనుంది, అసలు వెళ్ళి మీనా వెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పి మౌనిక ఇంటికి వెళ్ళి తెలుసుకోనుందా, అసలు ఏం జరగనుంది ఇంకా మనం అనేది నెక్స్ట్ వీడియోలోనైతే తెలుసుకుందాము. ఈ వీడియోనైతే ఇంతవరకు అనమాట. మీకు ఏమనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇంకా ఓకేనా, ప్లీజ్ అండి లైక్ సబ్స్క్రైబ్ షేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ మీ అండి. ఓకేనా, until then tata bye bye.